Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో దేవతలకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ముడుపులు కట్టి శ్రావణ మాసం ముడుపులు విప్పడం జరుగుతుంది. అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. దేవతలకు నెల క్రితం ముడుపులు కట్టి శ్రావణ మాసం పూర్తయ్యాక ముడుపులు విప్పి గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకోవడం జరిగిందని తెలిపారు. ఇలా చేయడం వల్ల వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండి గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని భారీ సంఖ్యలో తరలివచ్చి పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!